నమస్కారాలు బిఆర్ఎస్ పార్టీ నాయకులు సుప్రీంకోర్టుకు వెళ్లి కొంతమంది సభ్యుల్ని అనర్త వేటు వేపించాలని చెప్పని ఓ ప్రచారం అయిపోయింది వాళ్ళ పదవులు రద్దవుతున్నాయి ఉప ఎన్నికలు వస్తున్నాయని చెప్పని పగటి కళ్ళలు కన్నటువంటి వాళ్ళు వంద ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు బయలుదేరినట్టుగా పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారులు ఉన్నప్పుడు సుమారు అరవై మంది వరకు ఈ పది సంవత్సరాలు ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను ఎంపీలను జెసిపి చైర్మన్లను అనేక వందల జెడ్పీటీసీలను ఎంపీటీసీలను చేర్చుకొని ప్రజాస్వామ్యాన్ని కూలి చేసినటువంటి వాళ్ళు ఏకంగా పార్టీలకు పార్టీలని మేము శాసనసభలో సాధన మండలి విలీనం చేసుకున్నామని గొప్ప చెప్పిన వాళ్ళు ఆనాడు స్పీకర్కి అధికారం ఉంటుందని చెప్పని డంక బజాయించి చెప్పినటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ విధానం లచ్చగా వాళ్ళ పార్టీ నుంచి వెళ్లిపోయినటువంటి వారి శాసనసభ్యత్వం రద్దు చేపిస్తామని వాళ్ళ శాసనసభ్యులు రద్దు అయిపోయినా ఉప ఎన్నికలకే మీ సిద్దమని ఏదైతే ప్రచారాలు చేసినటువంటి వాళ్ళకి ఈరోజు మీ మొదటి చేతిలో మాకు న్యాయస్థానాలంటే గౌరవం ఉంది న్యాయస్థానాలు గౌరవిస్తూ ముందుకు పోతామని ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు కూడా స్థాన సభ్యులకు సంబంధించినప్పుడు ఇప్పుడే వార్తలు వింటున్నా మూడు మాసాల్లో స్పీకర్ గారు ఈ అంశాన్ని తేల్చండి అని చెప్పని తీర్పు వచ్చినట్టు వాళ్ళేమో ఈ స్థాన సభ్యులత్వాలు రద్దు చేయమని మేము వెళ్ళిన రద్దు అవుతుందని చెప్పని దుష్ప్రసన చేసి సుప్రీంకోర్టు ఈరోజు ఏమి అభిప్రాయపడ్డది ఇది స్పీకర్ గారి పరిధిలో ఉంటుంది మూడు మాసాల్లో తేల్చుమని చెప్పాలి సుప్రీం సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలు మా సూచన సలహా సజెషన్ ఏది ఉందో తీర్పు మా సహనసభకు సంబంధించిన స్పీకర్ గద్దం ప్రసాద్ కుమార్ గారు నిర్ణయం తీసుకుంటారు చెప్పని భావం వ్యక్తం చేస్తుంది ఇక నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే ఆ రోజు స్పీకర్ గారికి విశేష అధికారులు అని చెప్పని మీరు ఏదైతే అరవై మందిని తీసుకున్నప్పుడు నిర్ణయం ఏ విధంగా జరిగిందో ఇప్పుడు కూడా స్పీకర్ గారి విచక్షణ అధికారానికి స్పీకర్ గారి నిర్ణయానికి వదిలేద్దామంటే ఈరోజు నానా రకాలుగా యాగ్ చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏమంటారు మళ్ళీ ఎక్కడికి వచ్చింది బాల్ స్పీకర్ గారి అధికారాన్ని ప్రకారమే జరగాలని చెప్పండి సుప్రీంకోర్టు కూడా అభిప్రాయపడ్డది కాబట్టి ఈరోజు మీ మొదటి నుంచి చెప్పింది నిజమైందనే మాట చెప్పడానికి కోసం ఈ సందర్భంగా ప్రయత్నం చేస్తా ఈరోజు ఈర్ష్యా భావంతో ఇక్కడ కేటీఆర్ గాని అటు హరీష్ రావు కాని అది కవిత గారు కానీ రకరకాల యాగి ఈ రోజు ఏ ప్రభుత్వం వచ్చిన మూడు రోజుల నుంచి ప్రభుత్వం పడిపోతుంది కూలిపోతుంది కాలిపోతుంది ఇంకెక్కడికి ప్రభుత్వం అన్నారు పంతొమ్మిది మాసాలయ్యూ ఇరవై మాసాలకు అడుగు పెడుతుంది ఐక్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇంద్రమ ప్రభుత్వం రవీంద్రెడ్డి గారి నాయకత్వం ముందుకుపోతుంటే ఈరోజు కావాలని చేసే దుష్ప్రోచ తప్ప మరోటి కాదని మాట ఆట తల్లు ప్రయాణం మొదలుపెట్టిన రోజు కేటీఆర్ గారు మహిళా తల్లు పిల్లలు ఆలోచిత వ్యాఖ్యలు చేశారు ఆ మాటను మళ్ళీ చెప్పే ప్రయత్నం చేయాలి కానీ రెండు వందల కోట్ల జీరో టికెట్ ప్రయాణాలు పూర్తి కాబట్టి ఆరు వేల ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు ప్రభుత్వం వారి తరఫున ఆర్టీసీ చెల్లించింది ఇప్పుడే ఉంటావు కేటీఆర్ అవుతుంది ఇప్పుడు మహిళా తల షాపు చెప్పడం ఇంత చక్కరిస్తుంది పేదలు దానికి దగ్గర తేడా లేకపోతే ఓభ బీజే పట్టి మా మోడీ పట్టు పెట్టాలి జీవీ సేపు పోయి మాట్లాడుతుంది మాకు ప్రధానమంత్రి మోడీ గారు గౌరవం ఉంది కానీ మీ గుజరాత్ ఎందుకు సరబీమిస్తులేదు అక్కడ మహారాష్ట్ర ఎందుకు సరబీమిస్తలేదు ఈ రోజు మీరు ఎంపీగా గెలిచినటువంటి కాశీ ఉత్తరప్రదేశ్లో ఎందుకు ఉత్తరప్రదేశ్లో నిస్తున్నారు సనబీలు ఎక్కడ సన్నబియలు కేవలం రేవంత్ రెడ్డి గారు ఆలోచన తూకుమార్ రెడ్డి గారు ఆలోచన ఈ రోజు ఈ విధంగా అంటే ఖర్చు వేసుకోవడం ఏ ఏ కార్యం చేసి బాధ అని చెప్పని చెప్పి ఇంకా ప్రజలు మేము మాటలు నమ్మరు బీజేపీ బీఆర్ఎస్ రెండు పదేళ్లలో తెలంగాణ ఏ విధంగా వెనక్కి రెసివేసింది అనేది నిధులు నీళ్లు నియామకలు వచ్చి ఉద్యోగాలు ఇవ్వని సందర్భం ఈ రైతు దేశంలోనే ఏ రాష్ట్రంలో మొదటి సంవత్సరంలో అరవై ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర లేదు నిరుద్యోగులకు అరవై ఉద్యోగులు ఇచ్చి చరిత్ర ఈరోజు ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం ప్రజలను అభివృద్ధిలో తీసుకుపోయేటువంటి ప్రభుత్వం ఈరోజు విమర్శలు మానాలని ఈరోజు హిస్టారికల్ మూవ్మెంట్ అయినటువంటి బీసీ ఈ ఈరోజు అసెంబ్లీలో ఆమోదింప చేసుకుని కేంద్ర కూడా స్వతగా బీసీ బిడ్డ కాదు రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారు భారత్ జోడలో భాగంగా ఏదైతే కులకరణ జరగాల్సిందే వివక్ష పోవాలంటే అసమానత తొలగాలంటే ఓ ఎక్స్రే ఓ ఎంఆర్ఐ లాగా కులగణ జరిగి తీరాలంటే ఈరోజు మా రాహుల్ గాంధీ గారు ఆదేశాలు అందుకు రేవంత్ రెడ్డి గారు సోదా బీసీపీ కాకుండా కులగణ జరిపితే ఉన్న ప్రభుకర్గా రసబుల్ బీసీపీని ప్రవేశపెట్టారు నేను ఒక బీసీ ఆ బీసీపీ బలపరిచింది ఇది నా జీవితంలో మరుపురాని ఘటన నుంచి పాల్గొనుకునేది ఎలాంటి బీసీ బిల్ ఈ రోజు మేము ఆమోదు రాజకీయమే కాదు ఉద్యోగ విద్యలు కొడియాలని ఇవ్వాలని చెప్పిన కొన్ని రోజులు అరే బిల్ పెండింగ్ లో ఉంటుంది ఏడా ఢిల్లీలో అసెంబ్లీ పార్లమెంట్ నడుస్తుంది ఆ షెడ్యూల్ నైన్లో చెప్పంటున్నాం ఈరోజు మా కేబినెట్ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి సహా మీ అందరూ మూడు రోజులు అక్కడ కూర్చొని ఐదారు ఇటు మీరు ఉద్యమాలు చేస్తా ఉంటే కదా నినాకేమంటుంది రోజు నేను నాలుగు ఐదు ఆరు డెబ్బై రెండు గంటలు దీక్ష చేస్తాను నీకే సంబంధం తెలియదు నిజంగా నీకు మా బీసీ అంత ప్రేమే ఉంటే మీ తండ్రి కేసీఆర్ గారు ప్రతిపక్ష రీతి ఢిల్లీ అంటే మా శుద్ధిశుద్ధి వినిపించుకున్నాం మీ సమయంలో బిల్లు ప్రవేశపెట్టడం పంపడం కేంద్ర ప్రభుత్వం దగ్గర రెండు వేల పద్దెనిమిది షెడ్యూల్ రెండు వేల పద్దెనిమిది పంచాయరాజ్ చట్టాన్ని మార్చి ఆర్డినెన్స్ తీసుకువచ్చినాం గవర్నర్ గారి దగ్గర పెట్టుబడి వారికి ఢిల్లీకి పంపినట్టు ఈ రెండు అక్కడ ఉన్నప్పుడు అక్కడ కొట్టాలి కాదు ఇక్కడ హైదరాబాద్ లేని రాజకీయ అంటే డైవర్షన్ పాలిటిక్స్ డ్రామాలు సురూ అరే మీ కుటుంబంలో గొడవ మా మీదే తీసుకొస్తాం రోజు ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు నలుగురికే పరిమితమైన పార్టీ అధికారబయ పెగ్ పగ్వచనక వరంగల సామలు ఉیشరు ఇదర్ మాట ఇప్పుడు ఇదర్ కే పరిసవ అయిది మా ఫోటోలు కోటి ఇదరి గాని ని చూసిరు సరే మా కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయం ఉంది ఎస్సీ మాట్లాడతది ఎస్టీ మాట్లాడతది పిసి మాట్లాడతది మైనారిటీ మాట్లాడతది సామాజిక కులాల వాడిగా అందరిని మాట్లాడి అన్ని వర్గాల కల్పన పొందుతారు కానీ వరంగసౌలోలు మాట్లాడతది ఇదరి న్యాయక రोबर కేసు అది మీదిన్న ఫోటో దూన ఏటిఆర్ తో కేసు అది హరీష్ ఫోటో కూడా కథ అయిపోయింది కవిత ఫోటో కూడా కథ అయిపోయింది ఆ రోజుమ నలుగురు నడిపిరు అధికారంలో అపదిపక్షే కసికి ఇదర్ కట్ట ప్రతిపక్ష పాత్ర కూడా ఈరోజు సరిగ్గా పోషించలేకపోతుంది కేసీఆర్ గారు అందరూ చూస్తున్నారు చూస్తున్నాం ఎస్సీ వర్గీకరణ కూడా చేసినటువంటి సందర్భంలో అసెంబ్లీ మాట్లాడే మాట ఈ రోజు మేము ప్రజలకు ఒక్కటి చెప్పదలుచుకున్నాం ఈ రోజు ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం ఇంద్రమ్మ ప్రభుత్వం రాబో రోజుల్లో ఈ ప్రాంతాన్ని ఏ రంగాల్లో అభివృద్ధి ప్రజలు తీసుకుపోయే కార్యక్రమాలు చేస్తామని సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తాం